కళ్ళు అంతా ఏమున్నది అంటే చాలామంది ఒకే సమాధానం చెప్తారు. సార్ చాలా పని చేస్తాం సార్, ఆ పని చేసినప్పుడు నొప్పులు ఉంటాయి సార్, ఆ నొప్పులు పోవడానికి ఈ కళ్ళు తాగుతామని చెప్తారు. ఒక మనిషి ఒక పని స్టార్ట్ చేసినప్పుడు ఒక ఆరు గంటలు పని చేస్తే ఫస్ట్ డే ఖచ్చితంగా నొప్పులు ఉంటాయి ఎవరికైనా సరే. సెకండ్ డే చేసినప్పుడు ఆ నొప్పులు కొంచెం తగ్గుతాయి, థర్డ్ డే చేసినప్పుడు ఇంకొంచెం తగ్గుతాయి. ఒక పదిహేను రోజులు, ఇరవై రోజులు, ఒక నెల రోజులు చేసిన చేసిన తర్వాత ఆ నొప్పులు అనేటివి రావు. కానీ మనకేంటంటే ఫస్ట్ డేనే రావద్దు నొప్పులు, పోగానే ఎంత పని చేసినా కానీ మనకు నొప్పి రావద్దు. అట్లా ఉంటుంది ఎక్కడైనా. అంటే మనకు ఈ కళ్ళు తాగిన తర్వాత ఏంటంటే ఈ మెదడు పనితీరు ఆగిపోయి మనకు నొప్పి లేదు అని మనకు అనిపిస్తుంది, అదంతే. దానివల్ల నొప్పి అనేది రాకుండా ఉండదు. మనకు నొప్పులు ఉంటాయి కానీ మనకు అర్థం కాదు. ఆ కళ్ళు ప్రభావం అట్లా చూపిస్తుంది మనకు. మన నాడీ వ్యవస్థ పైన, మెదడు పనితీరు పైన ప్రభావం అట్లా చూపిస్తే మనకు ఉపశమనం కలిగిస్తాయి. తాత్కాలిక ఉపశమనం మాత్రమే అది, నొప్పులు తగ్గించే మందు కాదు అది. చాలామంది మన ఇంట్లో పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు పనికి వచ్చిన తర్వాత కావాలని తాగుతుర్రు నొప్పి మర్చిపోవడానికి. ఆ పని అనేది ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు చేసిన తర్వాత అటువంటి నొప్పులు రావు. దానికి మనకు అలాంటి నొప్పులు ఖచ్చితంగా వస్తాయి అంటే మన మెడికల్ షాప్స్ ఉన్నాయి, మన పిహెచ్సి ఉన్నది, ఇంకా సిహెచ్సి ఉన్నది, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. మీకు అలాంటి వాస్తవమైన నొప్పులు ఉంటే మాత్రం అలాంటి సంప్రదించాలి. కానీ మన జీవితాన్ని నాశనం చేసుకునే కళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు తాగొద్దు. ఈ కళ్ళు తాగడం వల్ల వచ్చే దుష్ప్రభావాలు మంచి కంటే చెడు ఎక్కువ ఉంటుంది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ ప్రోగ్రామ్ని ముఖ్య ఉద్దేశం నుంచి మనకు హైదరాబాద్ నుంచి వెళ్ళి సారు, మన యాంటీ నార్కోటిక్ బ్యూరో నుంచి వెళ్ళి శ్రీనివాసరావు సారు వచ్చిండు. సారును ఈ ముఖ్య ఉద్దేశ ముఖ్య ఈ ప్రోగ్రాం నుంచి ఒక మంచి విషయాలు మీకు చెప్తాడు, ఖచ్చితంగా శ్రద్ధ పెట్టి వినండి. ఇది సార్ చెప్పిన తర్వాత మళ్ళా ఈ విలేజ్లో మీతో మీరే కాదు ఒక పది మందికి ఖచ్చితంగా ఈ విషయాలన్నీ అందరికీ చేర్చేలా మీరు చర్యలు తీసుకుంటారు.